హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో బూరెలు ఎలా చేయాలో చూద్దాం మనం. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం పండుగలన్నీ వస్తున్నాయి కదండి. ఈ పండుగల్లో మనం ప్రసాదంగా పెడతాం కాబట్టి పూర్ణం బూరెలు ఎలా చేయాలో చూద్దాం. అయితే ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే శనగపప్పుని ఒక 2-3 గంటల పాటు నానబెట్టి పెట్టుకోవాలండి. అది శుభ్రంగా కడుక్కొని ఇలా కుక్కర్లో వేసుకోవాలి. నేను దీంట్లోనే యాలకులు కూడా వేస్తున్నాను. వీటి ఫ్లేవర్ అంతా దీంట్లోకి దిగుతుంది. ఇప్పుడైతే నేను ఒక కప్పు వరకు బెల్లం పౌడర్ వేస్తున్నానండి. బెల్లాన్ని వేసుకోవాలి దీంట్లోకి. నేనైతే బెల్లం పౌడర్ వేస్తున్నాను. వేసుకొని ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఒక అరకప్పు వరకు వేస్తున్నాను నేను. చూసుకొని తీపిని బట్టి వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా దగ్గర పడే వరకు దీన్ని ఉడికించాలండి. ఇదంతా కూడా బాగా దగ్గర పడాలి, పూర్ణం అయ్యేలా రావాలి. ఇదంతా ఇప్పుడు మనం చల్లార పెట్టుకుందాం. ఇలా ప్లేట్లో వేసుకొని చల్లార పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని ఇలా ఉండలుగా చేసుకోవాలండి. అయితే ఈ ఉండలు మనం చేసుకునే బూరి సైజుని బట్టి చేసుకోవచ్చు. చిన్నగా అయినా పెద్దగా అయినా అది మీ ఇష్టం. ఇలా మొత్తం పూర్ణాలు ఇలా రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి. చేసుకొని ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకుందాం మనం. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే పూర్ణాలన్నీ రెడీ అయిపోయినాయండి. నేనైతే ముందుగా మినపప్పుని నానబెట్టుకొని ఇలా పిండి రుబ్బి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం ఒక కప్పు వరకు మినపప్పుని నానబెట్టుకున్నానండి నేను. అది ఇలా రుబ్బి దీంట్లోకి ఒక అరకప్పు వరకు వరిపిండిని అయితే వేసుకుంటున్నాను నేను. బూర్ల పిండి కింద ఆడమంటే ఆడతారు, అలా చేసుకొని వేసుకోవాలి. దీంట్లోకి కప్పు మినపప్పుకి ఒక అరకప్పు వరకు వరిపిండి పడుతుందండి. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. దీంట్లోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కొంచెం బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. మరీ పలచగా ఉండకూడదు, మరి అలాగని మరీ చిక్కగా కూడా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇదంతా కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం ఒక బాండి తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలి బాగా. ముందుగా రెడీ చేసుకున్న పిండి ఉంది కదా, మనం చేసుకున్న పూర్ణాలని అందులో వేసి ఇలా నూనెలో వేసుకోవాలండి.
నీట్‌గా ఎయ్యి అదేమేయడం. నీట్గానే ఉంది.
చూస్తున్నారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా చేయాలి.
10 రోజులు వేసేసరికి నీట్గానే వస్తుంది.
అప్పుడు రౌండ్గా బాల్స్లా వస్తాయి.
అదే. తీ.
ఇలా ఒకదాని తర్వాత ఒకటి నూనెలో వేసుకోవాలి.
వచ్చింది.
ఈ ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్నీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి పూర్ణాన్ని పిండిలో వేసి ఇలా బూరిగా వేసుకోవాలి.
ఫంక్షన్ హాల్లో కూర్చోరా?
ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకుందాం.
బాగుంటుంది
చూస్తున్నారు కదా, లైట్గా గోల్డెన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కాబట్టి వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
మూడు తీసా. బజ్జీలో ఇంకా చిన్న పేపర్ వర్షం
ఇంతేనండి, చాలా సింపుల్గా బూరెలు అయితే చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది.
దేవుడి దగ్గర గట్ట తీసుకోవాలి.
ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
పెద్ద అయిపోయినా చేతికి అంతే చిన్న కదా.
ఇవన్నీ కూడా ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం మనం. తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక వాయి అయితే వేసుకుందాం మనం.
గట్టిగా
మిగిలిన పూర్ణాలు కూడా ఉన్నాయి కదా, వాటితో మిగిలిన బూరెలు కూడా వేసేసుకోవాలి ఇలాగా.
మినపపిండి ఎక్కువైనా నూనె
ఇలా మొత్తం అన్నిటిని వేసుకున్న తర్వాత చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చాయి. ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసేసుకుందాం మనం.
పంపించు మేడం,
అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయే పూర్ణం బూరెలు. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చూచాలి కదా మరి.
Thank you.